నువ్వు చర్చికి రావడం వేస్ట్. ఇందాక వేమన చెప్పాడు, ఏం చెప్పాడు? పట్టు పట్టనేలా, పట్టు విడిచుటేలా, పట్టు విడుచుట కంటే పడి చావడం మంచిదని. నేను వ్యక్తిగతంగా చెప్తా, బజార్లో నుంచోబెట్టి నన్ను కొట్టి, కాళ్ళు చేతులు కొట్టి, తలకాయ పగల కొట్టి, గుండు చేసి బొట్లు పెట్టి గాడిద మీద ఊరేగించిన కొన ప్రాణం ఉందనుకో, ఆఖరి కొన ప్రాణం ఉందనుకో, ఆ కొన ప్రాణాన్ని బట్టి నేను సత్యం ప్రకటిస్తా, సువార్త బోధిస్తా. నేను చావు బతుకుల్లో కొన ప్రాణం ఉండగాని ఈ పద్యాన్ని నేను పాటిస్తా. పట్టు పట్టుట ఎలా, పట్టు విడిచిట ఎలా, నేను విడవను. పట్టు విడిచిన పట్టు, పట్టును పట్టును విడిచిపెట్టే కన్నా పడి చచ్చుటే మేలు. అట్లా ఉండాలి క్రైస్తవ్యం. ఈ లేఖనం, ఈ వాక్యం మన జీవితాల్లో దేవుడు నెలకొల్పును గాక. ఆమేన్. జగడం ఆడకూడదు. అలాగే ఇదే లేఖనం మళ్ళీ తీతుకు రాసిన పత్రిక, తీతుకు రాసిన పత్రిక.